అనంతపురం జిల్లాలో వడ్డీ వ్యాపారుల ఆగడాలు శృతిముంచిపోతున్నాయి. అధిక వడ్డీలు వసూలు చేస్తూ చెలరేగిపోతున్నారు. సకాలంలో వడ్డీలు చెల్లించని వారిపై విరుచుకుపడుతున్నారు. దారుణంగా చితకబాదుతున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు వడ్డీ వ్యాపారుల ఆగడాలకు చెక్ పెట్టారు. 5 నిందితులను అదుపులోకి తీసుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో వడ్డీ వ్యాపారులు రెచ్చిపోతున్నారు. హింసకు పాల్పడుతున్నారు. వడ్డీలు సకాలంలో చెల్లించిన వారికి చుక్కలు చూపిస్తున్నారు. ఇంటికి వెళ్లి మరీ చితకబాదుతున్నారు. ఇక పుట్టపర్తిలో ఎస్పీ రత్న కేసు వివరాలను వెల్లడించారు. వడ్డీ వ్యాపారులు దాడి చేసిన కేసులో 5 నిందితులను ధర్మవరం డీఎస్పీ నర్సింగప్ప ఆధ్వర్యంలో అరెస్ట్ చేసినట్లు ఎస్పీ రత్న పేర్కొన్నారు. ధర్మవరం పట్టణం శాంతినగర్కు చెందిన దేవరశెట్టి భారతి రమణ ఇంట్లోకి వడ్డీ వ్యాపారులు చొరబడ్డారు. రాత్రివేళ చొరబడిన నిందితులు వారిపై దారుణంగా దాడి చేశారు. బాధితులు పోలీసులను ఆశ్రయించడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. నిందితుల ఆచూకీ కోసం గాలిస్తుండగా ఈ నెల 30వ తేదీన ధర్మవరం కేతిరెడ్డి కాలనీ వద్ద 5 నిందితుల జాడ తెలిసింది. మహేష్, హేమంత్ కుమార్, గోవర్ధన్, వినోద్ కుమార్, మనోహర్ను అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న A1, A7 నిందితులు రాజు, విజయ్ కోసం ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపడుతున్నాయి.
5 రోజుల క్రితం ధర్మవరం పట్టణంలో ఒక చేనేత కార్మికుడు ఫ్యామిలీని కొంతమంది ఇంటిపై అసాల్ట్ చేసి వాళ్ళ పిల్లలు అరుస్తూ ఉండడం, వాళ్ళని అటాక్ చేసి వాళ్ళని ఇంట్లో సామాన్లు పగలగొట్టి ఒక సుమారు 7 మంది వరకు దుండగులు వారిపైన దాడి చేస్తున్నట్టుగా ఒక వీడియో హల్చల్ అవ్వడం జరిగింది. ఈ చేనేత ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వడ్డీకి కొంతమంది దగ్గర అప్పు తీసుకోవడం జరిగింది. ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వడ్డీకి ఇచ్చేటువంటి వాళ్ళు, వీళ్ళు అధిక వడ్డీకి ధర్మవరంలో కొన్ని సంవత్సరాల నుంచి వడ్డీలు ఇస్తూ బిజినెస్ చేస్తూ ఉన్నారు. సుమారు దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ బిజినెస్లో ఉన్నారు. అక్కడ పబ్లిక్ని ఫస్ట్లో వీళ్ళు తక్కువ వడ్డీలకి ఇచ్చినప్పటికీ రాను రాను వడ్డీలు అధికంగా వసూలు చేయటం, ఆ వడ్డీ డబ్బులు ఇవ్వలేని ఫ్యామిలీని వెంటబడి వాళ్ళని హెరాస్ చేయటం, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవటం, అసభ్యంగా ప్రవర్తించడం, మరియు వాళ్ళపైన దాడి చేయటం, వాళ్ళ వస్తువులు పగలగొట్టడం, ఇట్లాంటి థ్రెటనింగ్తో అధిక వడ్డీని వసూలు చేయటం అనే కార్యక్రమాన్ని వీళ్ళు చేస్తూ ఉన్నారు. దీంతో ఇప్పటికే పలు కేసులు రిజిస్టర్ అయినాయి. గతంలో కూడా వీళ్ళని అరెస్ట్ చేసి రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇదే తరహాలో ఇది చేయడం వలన ఈసారి ఇంకా గట్టిగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరిగింది.
జిల్లాలో ఎక్కడైనా ఎవరైనా అధిక వడ్డీలు వసూలు చేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుంటే పోలీసులను సంప్రదించి వారి వివరాలు తెలియజేయవచ్చని ఎస్పీ సూచించారు. అధిక వడ్డీల పేరుతో పేద ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే ఎంతటి వారికైనా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అధిక వడ్డీలు వసూలు చేస్తున్న వ్యాపారుల సమాచారం ఇచ్చినటువంటి వారికి వివరాలు గోప్యంగా ఉంచుతామని ఎస్పీ తెలియజేశారు.